ఇంట్లో ప్రకృతి ఒడిలో స్వేచ్ఛగా విహరించాల్సిన పక్షులు నేడు నిశ్శబ్దంగా అంతరించిపోతున్నాయి. చెట్ల కొరత, రసాయనాల మోత మనిషి చేసిన తప్పులకు బలవుతున్నాయి. ఈ చిట్టి ప్రాణులు పిచ్చుక, గోరింక, రామచిలుక, వడ్రంగి పిట్ట ఇలా ఎన్నో రకాల పక్షులు అంతరించిపోతున్నాయి. ఒకప్పుడు ఉదయాన్నే పిచ్చుకల కిలకిలలతో మేల్కొనే వాళ్ళం. ఇంటి ముందే గోరింకల గూళ్ళు, చెట్ల కొమ్మలపై రామచిలుకల సందడి. కానీ నేడు ఆ శబ్దాలు వినిపించడం లేదు. ఆ రెక్కల కదలికలు కనిపించడం లేదు. నగరాల విస్తరణతో చెట్లు నరికివేయడం, వ్యవసాయంలో విచ్చలవిడిగా రసాయనాల వాడకం, పురుగుల మందు స్ప్రే వల్ల ఆ చిట్టి ప్రాణాలకు శ్వాస ఆడక ఆకాశంలోనే వాటి జీవితం ముగుస్తుంది. గూళ్ళు లేవు, నీళ్లు లేవు, ఆహారం దొరకడం లేదు. చిన్న పక్షి అయిన పిచ్చుక అంతరించిపోతుందంటే అది ప్రకృతికి వచ్చే పెద్ద హెచ్చరిక. ఈ రోజు పక్షులు, రేపు మనిషి. వాటికి మాటలు లేవు, బాధ చెప్పుకునే అవకాశం లేదు. మనమే వాటి స్వరం కావాలి. ఒక చెట్టు నాటితే వందల పక్షులకు జీవితం ఇస్తాం. ఒక గిన్నె నీళ్లు పెట్టి గుప్పెడు గింజలు వేస్తే పక్షుల ప్రాణాలకు దాతలమవుతాం. ప్రకృతి విపత్తులను పసికట్టే శక్తి ఆ పక్షులకే ఉంది. వాటిని మనం అంతరింప చేస్తే ఎలా? ఈ భూమి మన ఒక్కరిదే కాదు, రెక్కలున్న ఆ చిట్టి ప్రాణాలది కూడా. పక్షులను రక్షిద్దాం, ప్రకృతిని కాపాడదాం.